బామా సుశీలదేవి, ఇన్ని దేవుళ్లకు మొక్కిన మనమేమి ఎడిపోయిన నాదా ప్రాణేశ్వర. అగో అక్కడ శివశివమునుగులు పాడబడ్డ గుళ్ళు కనబడుతున్నాయి. అది ఒక్క పుట్టిన లింగము కాదు, పెట్టిన లింగము కాదు, పుట్టిన లింగం కనబడుతున్నది. ఇన్ని దేవుళ్లకు పూజ కట్టిన మనమేమి ఎడిపోయినమయ్యా. అది ఒక్క దేవునికి పూజ కట్టి చూద్దాం, దొరికితేనేమో ఆడబిడ్డ సంతానం మనము దొరకాలి, లేకపోతే ఇయ్యాల ఈ పొద్దు అల్ల మన నాదా ప్రాణేశ్వర ఆ శివలింగం కాడ మన ఇద్దరు తలకాయలు గుద్దుకొని మరణమైపోదామని నాదా ప్రాణేశ్వర అని ఆ ఇద్దరు భార్య భర్తలైన అరే నాగుల్ల బేటికోయి రామో రామ రామ ఎల్లినారే దేవయ మానవా. అరే నాగుల్ల బేటికోయి రామో రామ రామ ఎల్లినారే దేవయ మానవా. ఇద్దరు భార్య భర్తలు ఆ గుళ్ళ బేటి కచ్చ వరకల్లా కాకు రోత కాళ్ళ మట్టి ఉన్నది, పిట్ట రోత పిక్కల మట్టి ఉన్నది. కాకు రోత కాళ్ళ మట్టి ఉన్నది, పిట్ట రోత పిక్కల మట్టి ఉన్నది. ఆ కల తల్లి ఆడిబిడ్డ సుశీల దేవి కళ్ళవార చూసి నాదా ప్రాణేశ్వర, ఇక్కడ చూడు కాకరోత కాళ్ళ మట్టి ఉన్నది, పిట్టరోత పిట్టల మట్టి ఉన్నది. అయ్యా ఈ గుళ్ళను శుద్ధి చేసి వర తౌసు పడదాం. ఇక్కడ దొరికిన సంతాన ఫలం ఇక్కడ దొరకాలి, లేకపోతే మన ఇద్దరు ప్రాణం ఇక్కడనే పోవాలని ఎట్లా శుద్ధి ఎత్తున్నది ఓ రామ రామ.
ఆగో గానాడు జోనైనా అడవిల్ల చూసిన గుల్ల వేడిగా వచ్చిగా కౌసంత ఏనాడు ఎత్తిపోసిందో ఆగో కౌసంత ఎత్తిపోసింది కదా ఒక సున్నడుగు సున్ను పెట్టింది కదా నాకు గడుగుప్పిందైనా ఆ కౌసు ఎత్తిపోయి ఎత్తిపోయి యాభై లింగం వల్ల పడుతున్నది. అరే నాయనా వల్ల ఈ రోజు లోపల ఈ లింగాలు చూస్తున్న వరకు పుట్టిన లింగం ఉన్నది, పెట్టిన లింగం ఉన్నది, ఆ లింగం వల్ల ఆడుతున్నదా అని అల్లల్ల పుట్ట మీద నాయన యొక్క పేడ తీసుకొని కలిసి ఏమన్నా వలికింది కన్న తల్లి. ఆ ఒక లింగాన్ని పెట్టి లింగం మీద ఆకు పెట్టి ఆకు మీద పొగ పెట్టి పొగ పెట్టి సూది పెట్టి సూది పెట్టి సిరిసి పెట్టి శ్రీరాజు మీదకి వేసి తండ్రి లోకాల శంకరుడా గరళకంఠుడా గౌరీ మనోహరుడా నీలకంఠ ఇచ్చాల పురుషర్మ అవదల గచ్చర్మ మామదనుడా తల్లి పార్వదేవి జగజనలోక భవాని భక్త చిత్తం రమరాంబిక శాంభవి. ఆగో మాకు అడవిల్లా పొలం దొరికితే గిదే గుళ్ళకాడ దొరకాలి, మా ప్రాణం వెళ్ళిపోతే గిదే గుళ్ళకాడ వెళ్ళిపోవాలి. ఒకవేళ ఇట్లా మాకు అడవిల్ల పొలం దొరకకపోయానంటే మా సిరుసు తీసి శివలింగాన్ని గుద్దుకుంటాం, మా నెత్తుల మీద తీసి కాదే కాకుండా లింగాన్ని నైవేద్యం అంటే పెడతాము.
ఆ కడుపులో పేగులు లింగం జంజిరాలు పెట్టమని ఒరే ఏమి సేతు రాలింగ ఎందురా స్వామి.
ఏ
అయ్యా ఏమి సేతు రాలింగ
ఎందువదురా స్వామి
అయ్యా ఏమి సేతు నీ
ఎవరికి తెలవాలాయే
అయ్యా ఏమి సేతు నీ
మహిమ ఎవరికి తెలవాలాయే
అయ్యా రాతి లింగము తెచ్చి చేతిలో పెడతామంటే చేతులన్నీ గిటారాయే. అయ్యా ఏం సేతు రాలింగ
ఎందువదురా శివుడా
అయ్యా గంగా ఉత్కాలు తెచ్చి
లింగ పూజ చేద్దామంటే
అయ్యా గంగా ఉత్కాలు తెచ్చి లింగ పూజ చేద్దామంటే గంగలున్న గంపాలేమో ఎంగిలెంగిలాడవంటే.
చేద్దామంటే ఉంటే
అయ్యా ఏమి సేతు రాలింగ
ఎందువదురా స్వామి
అయ్యా ఆపాలు తీసుకొచ్చి లింగ పూజ
చేద్దామంటే
అయ్యా ఆపాలు తీసుకొచ్చి లింగ పూజ చేద్దామంటే ఎవరున్నా లేక కూడా ఎంగిలెంగిలాడవంటే.
అంటే
అయ్యా ఏం సేతు రాలింగ ఎందురా స్వామి.
ఎందువదురా శివుడా
అయ్యా ఏమి సేతు నీ మహిమ ఎవరికి తెలవాలాయా.
ఎవరికి
అయ్యా రాతి లింగము తెచ్చి చేతిలో పెడతామంటే చేతులన్నీ గీతారాయే. అయ్యా ఏమి సేతు రాలింగ ఎందురా స్వామి. అయ్యా పూలు పుష్పాలు తెచ్చి లింగ పూజ చేద్దామంటే అయ్యా పూలు పుష్పాలు తెచ్చి లింగ పూజ చేద్దామంటే పూల మీద పురుగులన్నీ ఎంగిలెంగిలాడవంటే. అయ్యా ఏమి సేతు రాలింగ ఎందురా స్వామి. ఒరి ఆత్మనిశ్చయమవుతే పరమాత్మ
ఆత్మనిశ్చలమౌనా
అయ్యా ఆత్మనిశ్చయమవుతే పరమాత్మ.
పరమాత్మ నిశ్చలమౌనా
అయ్యో ఏటికి వంకాలున్నాయి కానీ నీటికి
నీటికి వంకాలున్నాయా
అయ్యా ఏటికి వంకాలున్నాయి కానీ
అయ్యా నీ నీటికి వంకాలున్నాయా
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
నీటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఏడు లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
అయ్యా పూలకు రంగులున్నాయి కానీ పూజకు
ఉన్నాయి కానీ పూజకు రంగులున్నాయా
పూలకు రంగులున్నాయి కానీ పూజకు రంగులున్నాయా?
రంగులున్నాయా? అయ్యా పూలకు రంగులున్నాయి కానీ పూజకు
పూజకు రంగులున్నాయా
పూలకు రంగులున్నాయి కానీ పూజకు రంగులున్నాయా?
అయ్యా పూల లాంటిదే నీ ఆత్మ,
నీ ఆత్మ పూజలాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పూల లాంటిదే నీ ఆత్మ, పూజ పరమాత్మ.
పశువుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
పశువురంగోలున్నాయి కానీ బాలకురంగోలున్నాయా?
అయ్యా పశువుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులున్నాయా?
పశువురంగోలున్నాయి కానీ బాలకురంగోలున్నాయా?
పశువు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
పశువులాంటిదే నీ ఆత్మ, బాలలాంటిదే పరమాత్మ.
అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
అయ్యో ఓ శ్రీనివాస శ్రీ సిద్ధులేశ.
ఓ శ్రీనివాస ఓ శ్రీనివాస.
అగో కానాడు శివరాయన అడవిలో సూచన రాణిగా పాగడు శివశంకరులు ఏనాడు పడుతున్నదో
అరే అంత ఎత్తు కొండల మీద గంతులేసే ఓ సంగమయ్యా,
అంత ఎత్తు కొండ మీద నటమాడే ఓ సంగమయ్యా,
నువ్వు అంత ఎత్తు కొండల మీద నాట్యమాడే ఓ సంగమయ్యా,
అంత ఎత్తు కొండ మీద నటమాడే ఓ సంగమయ్యా.
ఓ సంతులేక నువ్వు సంతులేక బతకాలేనయ్యో పరమేశ్వర,
చంద్రేఖ బతకాలేమయ్యో పరమేశ్వర,
బిడ్డలేక బతకాలేనయ్యో పరమేశ్వర.
బిడ్డలేక బతకాలేమయ్యో పరమేశ్వర.
కన్న తల్లి సూచన దేవి సూచన ఓ ఆట ఒలబోతుంటే కన్న తల్లి శోకం ఇక్కడి దగ్గర నాయన చూడండి, చిన్నవాడు కాదు చూడండి, గుడ్డివాడు కాదు మరి. ఏయ్ ఓ ఓనే అంటనే ఉన్నది, ఓ ఓనే అంటనే ఉన్నది.
అయ్యో ఓంకార శబ్దం రా, కన్నతల్లి ఎట్లా ఉంటుందా? రమ రావంట ఉంటుందా? రమణి పూజలు చేస్తుందా? కన్న తల్లి రాశోకమైతేనా? అయ్యో ఎక్కడ కూడా పోతా ఉన్నది. అయ్యో ఎండి కొండారా బండి
కోడి కొండాల
ఎన్ని కొన్నారా బొడి కొన్నారా
కొండారా, అయ్యో ఏడవాడు రాలోక శంకరుడు,
శంకరుడు.
ఏ వాడోరా శంకరుడు, శంకరుడు రాకలారు సేరా.
అయ్యో శంకరుడు రాగలవుతేరా కళ్ళాలు రాయలుగా కళ్ళ పడితే ఎదురు ముద్ర కాయలు కళ్ళు పడుతున్నాయి.
ఏ
ఏగలగడ దేవుని మోరగడ మోతుల వీళ్ళు కాదుగా పిల్లల వర్షం ఏనాడు కుట్ర పట్టవాళ్ళు సుఖంగా అంటున్నారు అందరినీ. ఆ కన్న తల్లి శోకము.
ఎండి కొండ లోపల లోకాల శంకరుడు ఒంటి కాలు మీద మంచు కొండ లోపల ఏనాడు తపస్సు పడుతుండగా సుందరసేన రాజు భార్య అడవిలో సుశీలరాణి ఓ కొడుకు ఉండంగా ఏనాడు బిడ్డ కోసమంటే తపస్సు పడుతున్నది. అది లోకాల శంకరుడు తపస్సు పడుతుండగా వీళ్ళ కన్నీరు వర్తనాదములు శంకునాదములు లోకాల శంకరుడి మీద పూల వర్షమై కురుతున్నది. ఓ పెద్దరాలో దిక్కులేసిండు లోకాల శంకరుడు. అగో పన్నెండు దిక్కుల పాల చూస్తున్నాడు. ఎక్కడ చూసినా ఎవరు కళ్ళ పడతలేరు. కళ్ళ కాడిక తీసిండు వారి చేతి లోపల అంజనం వేసుకొని చూసేటల్ల కదా ఇగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం చూస్తున్నాడు. భూలోకపురి పట్టం లోపల సుందరసేనాడు సుందరసేన రాజు అడవిలో సుశీల రాణి ఒక కొడుకు ఉండంగా బిడ్డ కోసము తపస్సు పడుతున్నది, ఘోరమైన తపస్సు పట్టుతున్నదని తెలుసుకున్నాడు శంకరుడు. అడవిల్ల సుశీల రాణికి సంతాన ఫలం ఉన్నదా లేదా అని కమ మీద కమ మర్రేసి చూసినల్లకల్లా ఆడవిల్లకు ఏనాడు సుశీల దేవికి బిడ్డ ఫలం ఉన్నది. బిడ్డ ఫలం ఇచ్చినాక ఏడు మూడు గడియలకు తల్లి ప్రాణాలు పోయేది ఉన్నది. నేను గిట్ల నేను పోయి ఆడవిళ్లకు ఫలం ఎత్తినంటే తల్లి ప్రాణాలు పోతే మరి ఫలానికి ఒప్పుకుంటుందా ఫలానికి ఒప్పుకుంటుందా తెలుసుకున్నాక ఫలం ఎత్తనా అని. వాళ్ళు సత్యవంతులున్నారు, సామాను తీరున్నారు అని తప్పని వాళ్ళు కలలోపలని అబద్ధం ఆడవాళ్ళు వాళ్ళు ఉన్నారా అని. ఆ సుశీల రాణి ఏనాడు సుందరసేన రాజు ఏనాడు ఘోరమైన తపస్సు పడుతున్నారో శివనామ స్మరణ తప్పకుండా నిత్యము పూజలు చేస్తున్నారు. నా భక్తులను నేను వ్యర్థం చేయని ఏనాని లోకాల శంకరుడు చూసిన ఏనాడు అడవిళ్లకు సంతాన ఫలం చేసేస్తానా అని ఆగో శాతి మీది మహిళ తీసిండు బాలమామిడి పండు అడవిళ్ళపై ఏనాడు ఫలం తయారు చేసుకొని నేను ఇదే సాక్షాత్తు లోకాల శంకరుని గిట్ల భూలోక పట్నం నేను పోతినంటే నరెత్తి మానవులు నా ఏనాడు ఆటాన కొత్తకు అరవై అబద్ధాలు ఆడతారు మానవులు మానవులు సామాన్యులు కాదు. నా పట్టిన పాదం ఇడవకుంటే నా పాదం పట్టుకొని నా ఇంట్లో పెట్టు నా ఇంట్లో పెట్టు.
ఏంటి నా ఇంట పెట్టేది?
సాక్షాత్తు శంకరుడు గిట్లా గీ శివునికి వచ్చిందనుకో ఈ చూసేటోళ్ళని తూకుంటారా?
ఏం చేస్తారు?
అయ్యా శంకరుడే వచ్చింది అనుకోని శంకరాన్ని నీ పాదం తీసి మా ఇంట్లో పెట్టు, మా ఇల్లు దీవెనం అవుతుంది, మా ఇల్లు పావనం అవుతుంది అని పదివేల పబ్బతి బట్టి పాదం పట్టుకుంటారు. అందుకని మానవులు సామాన్యులు కాదు. మానవులకు మారు కొట్టి మారు వేషం వేసుకొని ఇప్పుడే అడవిళ్ళకు ఫలం వేసేస్తానన్నాడు శంకరుడు. ఏనాడు విడిది విడిది తొంభై ఏండ్ల బ్రాహ్మణి అవతారం వేసుకొని పోతానా అని పిడికడు బండారు పట్టిండు, పిడికడు యాపాకు పట్టి, పిడికడు ఊబి పట్టి ఒళ్ళు మీద కొట్టుకొని చలో నేనే మాయలా కరడి నా పేరే మాయలా కరడి, నేనే మాయలా కరడి నా పేరే మాయలా కరడి. ఏ హాదిగట్టు హాదిగట్టు నందగట్టు, ఏ హాదిగట్టు నందగట్టురా, హాదిగట్టు నందగట్టు. చూసేటోళ్ళ సూపుల కడతా, నిద్రపోయి కళ్ళను కడతా, మంత్రకాని మాటలు కడతా. ఏ నేనే మాయా గరడి, నా పేరే మాయా గరడి. ఏ మంత్ర కాని మాటలు కడతా, యంత్ర కాని విద్యలు కడతా, తల్లలున్న ఎల్లుని కడతా, గడికున్న మనుషులు కడతా. నేనే మాయా గరడి, నా పేరే మాయా గరడి. ఏ ఊళ్ళో ఉన్న ఊరు ఓసును కడతా, పొల్లెలున్న పోతలు ఇంకను కడతా, తల్లలున్న ఎల్లుని కడతా, గడికున్న గడి మనుషులు కడతా. ఏ పుడు పుట్టు రోపుట్టు అంటే పుట్టు రోపుట్టు అంటే ఇక రండి వాడు జంగమయ్యారా, ఇక పిడికల బండాలు చేతులు పట్టేరా, ఇక ఒళ్ళు మీద కొట్టుకున్నాడు. ఇక ఎడమ సంఖ కూడుతా ఉన్నాయి, ఇక ఏడు పట్టడి ఎండి దోలేరు, ఇక కుడి సంఖ కూడుతా ఉన్నాయి, ఇక బంధం పట్టడి బయటి దోలేరు. ఆగు లోకాల శంకరునికి పిడికడు బండారు తీసిండు, పిడికడు యాపాకు తీసి ఒళ్ళు మీద కొట్టుకోగానే ఎడమ సంఖకు ఏదు బట్టి చోలలు పుట్టినాయి, కుడి సంఖకు బంధం బట్టి చోలే పుట్టిన విక్కర సూరము సక్కని సంగమయ్య తొర్రి మరి గంటలు తొంభై ఆరు లక్షలు, నాదు లేని గంటలు నలభై ఆరు లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేల లక్షలు ఎంబడ పెట్టుకోని ఒక చేతిలోనేమో కమండలం పట్టుకున్నాడు, శివజాలి శంభు పట్టుకొని రుద్రాక్ష మారు పేరు మీద వేసుకొని విడిది విడిది జంగమయ్య తొంభై ఏళ్ళ అయ్యో
అబ్బా ఏమైందో?
తొంభై ఏళ్ళ అవతారం ఎత్తిండుగా శంకరుండు. ఛాతి మీది మైల తీసిండు, బాలమామిడి పండు తయారు చేసుకొని సంకదోలు వేసుకున్నాడు. ఇప్పుడే భూలోక పట్నం పోతున్నాడు. ఈ రూపకంగా పోతే అడవిలని ఏ భూలోక పట్నం లోపల ఏ మానవుడు నన్ను ఏర్పాటు చేయడనుకోని ఇక భూలోక పట్నం పోతున్నాని ఇక ఎట్లా బయలుదేరి వస్తున్నాడయ్యా గాజంగమయ్యో. ఇక నేను పోతున్నానా అని చలో ఉడుగుళ్ళు ఓటిచ్చి ఊరు వందించి ఊరు వందించి కనుగుళ్ళు ఓటిచ్చి కట్ట వందించి చెరువు కట్ట వందించి ఆ ఉడుగుళ్ళు ఓటిచ్చి ఊరు వందించి ఊరు వందించి కనుగుళ్ళు ఓటిచ్చి కట్ట వందించి చెరువు కట్ట వందించి చెరువు కట్ట మీద పెంచలా పోతా. ఇక నడిపి చెరువు కట్ట మీద నడిపి బాబా బల్లి కొండ వచ్చనవాడు ఇట్లా
ఓడు.
ఆడికెళ్ళి శంకరుడు కైలాసం విడిచిండు, భూలోక తోవలు పట్టుకుని రాని వస్తా ఉన్నాడు. భూలోక తోవలు పట్టుకొని వచ్చేవారి కల శివశంభుడి గుళ్ళ కాడ అడవిలో ఏనాడు సుశీల రాని ఘోరమైన తపస్సు పట్టుకుంటూ ఓ ఓ అనుకుంటూ వర సాగుతుంది అడవిల్ల సుశీల రాణి. మరి అడవిల్ల సుశీల రాణి శంకరుడు అంటే ఏర్పాటు చేస్తుందా, ఎవరో సంగమోడని అనదని మాటలు అంటదా అని దాని గుణం నేను దొంగులుకుంటున్నాను, ఇప్పుడే ఈ వేళ లోకాల శంకరుడు దాని తపస్సు భంగం చేస్తానా అని లింగం కాడి కొయిండు అడవిలో సుశీల రాణి తపస్సు భంగం చేస్తానా అని హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి అని శంఖచోరను చాపుతున్నాడు సర్వేశ్వరుండు.
హర హర.
ఓం నమో శివాయ నమః.
ఓం నమ శివాయ. కొమురవెల్లి మల్లన్నకు కోట్ర సీసాయ. ఓ పుట్టుడా.
కోరలి వలన కోట తాగుతాడే
ఏ ఆయన సూపులు మనే మేపులు అంటున్నా. కొమురవెల్లి మల్లన్న కాడికి పోంగ ఎంత నియతుకు పోతాం, రాంగ్ ఎంత నియతుకు
మంచిగా. అయ్యో
గట్లా ఆయన సూపులు మనే మేపులు అంటున్నా.
ఓం నమో శివాయ నమః.
ఓం నమ శివాయ. కొండగట్టు అంజన్నకు చికెన్ ఫ్రై అయ్యా.
కొండగట్ట చికెన్ తింటాడే బేతాలు స్వామి.
పక్క పొంటి ఏం కూడా ఉంటది? మేము కొండగట్టు అంజనకు మంచిగా మొక్కి పక్క పొంటికి వేతాల స్వామి గుడికచ్చికి మంచిగా కోళ్ళని కమ్మించుకుంటు తినరా
ఓహో అట్లా అంటున్నావు.
గట్లా ఆయన సూపులు మనే మేపులు అంటున్నా.
ఓం నమో శివాయ నమః.
ఓం నమ శివాయ. దూట్లున్న దుర్గమ్మకు పంచకున్న బాలమ్మకు కిలో సోని పాపడి కిలో జిలేబాయ నమః.
గా స్వీట్ పెట్టే దేవుళ్ళకి ఏం ఆట పెడుతున్నావు, ఆట పెట్టే దేవుళ్ళకి గా స్వీట్ పెడుతున్నావు. గా సమ్మక్క సారక్క దూట్లు దుర్గమ్మ పంచకున్న బాలమ్మ గా స్వీట్ సోనపాపిడి జిలేబీ తింటారా?
ఓ గట్ల అంటున్నావా? మొన్న నేను పట్టవాటిలు ఎల్లెంకల వండుకున్నా.
పట్టవట్లు అంట. అరే
అవ పనేళ్ళు పట్టవాటిలు వండరా మహేష్? పట్టవాటిని ఇక ఆయన కూడా వండుడే, మొన్న ఉన్న గొర్రె అమ్ముకుండు ఇక ఆయన కూడా వంటడు.
ఆయన ఎరికే,
ఇక
ఆయనకి ఎరికే పండు.
పట్టవాటిలు ఎల్లెంకల వండుకుంటే ఏయ్
అదే గొర్రె బొక్కలు వండకపోయినావు, అయ్యి ఊపిరి ఆడదాన్ని.
గట్లా అని చెప్పి అయితే ఈ స్వీట్ పెట్టే దేవుల్ని ఆట పెట్టమని, ఆట పెట్టే దేవుని స్వీట్ పెట్టమని ఏమంటున్నా కళ్ళకి వచ్చి చెప్పారు.
ఓ కళలకు వచ్చి నీకు చెప్పిన అన్నట్టు, అందుకే వీళ్ళకు స్వీట్ పెడుతున్నావు, వాళ్ళకి హాట్ పెడుతున్నావు.
ఆడి పెడుతున్నా.
నీ గుణం మంచిగా.
నా గుడి లోపల కళ్ళ తల్లమ్మ అరే ఆయన నేను దవసం అంటే బట్టి ఇప్పుడు నలభై ఒక రోజులు నలభై ఒక రోజు నుంచి ఏ సంఘాలు రాలేరు, ఏ దాసలు రాలేరు.
ఇంకా ఏర్పాటు చేస్తుందో శంకరుడు అని.
ఆగో ఇవల్ల ఈ రోజు లోపల ఎక్కడికి సంగమయ్య వచ్చిండు, దవస భంగం వేసిండు. గంటకో గంటకో నాకు సంతాన బలం దొరికేది, మరొకటి దవస భంగం వేసిండా అని ఈ యొక్క సంగమయ్యా ఊరు అనుకున్నాడా పల్లె అనుకున్నాడా అని సంగవాడా అసలు ఏమిరా సంగవాడు సంగవాడా శివ సంగవాడా ఏమిరా సంగవాడు సంగవాడా శివ సంగవాడా అయ్యో ఈ మీద మనరా సంగవాడా శివ సంగవాడా అయ్యా నీ మీద తుమ్మరా సంగవాడా శివ సంగవాడా అయ్యా ఏమిరా సంగవా ఏమిరా సంగవా యా సంగవా కులము జాతి కులము ఒగ్గు కులము మోది కులము బిర్లా కులము విద్య కులము ఆ తెలుగు కులము ఆ కాయగూర కులము ఆ ఏమి సంగవా ఎవడాల గుల్లల్లా ఆడోళ్ళు వెళ్ళాలి, మొగోళ్ళు వెళ్ళాలి, అటు ఇటు కాడోళ్ళు సెకండ్లు వెళ్ళాలి, సెకండ్లు వెళ్ళాలి. ఏమి రాజంగవా ఎత్తుల వాళ్ళు వాళ్ళ దగ్గర ఆ గొర్రె గొద్దరు మేక గొద్దరు ఆ నువ్వు వేసుకున్నావు పెట్టుకున్న బొట్టురా, ఆ బొట్టు లేకరా ఆ పొయ్యిరా బూడిది నువ్వు పెట్టుకున్నావు. ఏమి రాజంగవా ఆ ఏమి రాజంగవా బూడిది పిల్లలు ఆ పుట్టాగోసులు కిల్ల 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 వస్తారు బాడుకో.
అబ్బా.
ఏం నాకు వచ్చిన ముయ్యి.